ఆసియా కప్ ఫైనల్లో భారత్ చేతిలో పాకిస్తాన్ దారుణంగా ఓటమి పాలైంది. ఈ టోర్నీలో వరుసగా 3 మ్యాచ్ల్లో ఓటమి పాలైంది. దాంతో పాకిస్తాన్ క్రికెటర్లతో పాటు పీసీబీ చైర్మన్ కు ఇబ్బందికరంగా మారింది. తాజాగా పీసీబీ చైర్మన్ నఖ్వీపై పాకిస్తాన్ మాజీ కెప్టెన్ షాహిద్ అఫ్రిది విరుచుకుపడ్డాడు. క్రికెట్ బోర్డు, రాజకీయాలు దీనిలో ఏదో ఒకదాన్ని ఎంచుకోవాలని సూచించాడు. ఈ రెండు పదవులు కీలకమైనవని, సమాన సమయంతో పాటు శ్రద్ధ కూడా అవసరమన్నాడు. పీసీబీ వ్యవహారాలు హోంమంత్రిత్వ శాఖకు పూర్తిగా భిన్నంగా ఉంటాయన్నాడు. నఖ్వీ తనకు క్రికెట్ గురించి పెద్దగా తెలియదని పలుసార్లు అంగీకరించాడని గుర్తు చేశాడు. అయితే క్రికెట్కు సూక్ష్మ నైపుణ్యాలను అర్థం చేసుకునే సమర్థులైన సలహాదారులు అవసరమని, నఖ్వీకి సలహాదారులపై మాత్రమే ఆధారపడి పీసీబీని నడపలేడని అఫ్రిది పేర్కొన్నాడు. పాకిస్తాన్ క్రికెట్కు పూర్తి సమయం, శ్రద్ధ వహించే వ్యక్తి అవసరమని, లేకపోతే దాని భవిష్యత్తు మరింత చీకటిగా మారుతుందని అఫ్రిది వ్యాఖ్యానించాడు. కాగా ఆసియా కప్ 2025 టోర్నీ సందర్భంగా భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య అనేక వివాదాలు చోటు చేసుకున్నాయి. పహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో పాకిస్తాన్ ఆటగాళ్లకు షేక్ హ్యాండ్ ఇచ్చేందుకు భారత ఆటగాళ్లు నిరాకరించారు. అయితే ఈ ఘటనపై పీసీబీ చైర్మన్ నఖ్వీ అనవసర వివాదాన్ని సృష్టించాడు. మ్యాచ్ రిఫరీని తొలగించాలంటూ ఐసీసీకి ఫిర్యాదు చేశాడు. ఐసీసీ పట్టించుకోకపోవడంతో టోర్నీ నుంచి తప్పుకుంటామని బెదిరింపులకు దిగాడు. ఆసియా కప్ ఫైనల్ అనంతరం నఖ్వీ చేతుల మీదుగా ట్రోఫీని తీసుకునేందుకు భారత్ నిరాకరించడంతో ఆ టైటిల్ను ఆటగాళ్లకు ఇవ్వకుండా తన వెంట తీసుకెళ్లిపోయాడు. ఈ వ్యవహారంపై భారత్ ఆగ్రహం వ్యక్తం చేయగా క్షమాపణలు చెప్పిన నఖ్వీ టైటిల్ కావాలంటే ఏసీసీ ఆఫీస్కు వచ్చి తీసుకెళ్లాలని కండిషన్ పెట్టాడు. దాంతో మరింత ఆగ్రహానికి గురైన బీసీసీఐ ఐసీసీకి ఫిర్యాదు చేసేందుకు సిద్ధమైంది. ఈ చర్య పాకిస్తాన్ ప్రతిష్టను మరింత దిగజార్చింది. నఖ్వీ వ్యవహరించిన తీరుపై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. వీలైనంత త్వరగా పీసీబీ చైర్మన్ పదవా రాజకీయాల అనే విషయంపై నఖ్వీ త్వరగా నిర్ణయం తీసుకోవాలని అఫ్రీది సూచించాడు. రాజకీయాల్లో కొనసాగాలనుకుంటే పీసీబీ చైర్మన్ పదవిని వదులుకోవాలని, పీసీబీలో కొనసాగాలనుకుంటే రాజకీయాలు, అధికార పదవులకు దూరంగా ఉండాలని సూచించాడు.